వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నుంచి వర్షాలు జోరు ఏపీ తెలంగాణలో పెరగబోతుంది. ముఖ్యంగా అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది కాబట్టి వచ్చే 5 రోజులు ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు అయితే చూసే అవకాశం ఉంది. మరికొద్ది గంటల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో చాలా జిల్లాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మధ్యాహ్నం సమయంలో ఇప్పుడిప్పుడే ఉత్తరాంధ్రలో వాతావరణం మారుతుంది. సోంపేట, ఇచ్చాపురంతో పాటుగా పలాస, టెక్కలి, అలాగే వీటితో పాటుగా ఇటు బొబ్బిలి పరిసర ప్రాంతాలు, అలాగే అరకు, పాడేరు ఈ ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే వాతావరణం మారి మెల్లిమెల్లిగా వర్షాలు అయితే మొదలవుతున్నాయి. మరికొద్ది గంటల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. మనం ఇంతకుముందు చెప్పిన విధంగానే వచ్చే 5 రోజులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ వ్యాప్తంగా చాలా చోట్ల భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. మరికొద్ది గంటల్లో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయో ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ప్రస్తుతం మాత్రం ఈరోజు రాయలసీమ జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లా, కడప జిల్లా ఈ జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల చిరుజల్లులు అక్కడక్కడైతే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల వర్షాలు ఉండకపోవచ్చు. మ్యాక్సిమం ఎక్కువ ప్లేసెస్లో మోస్తరు వర్షాలను చూసే అవకాశం ఉంది. ఇక తిరుపతితో పాటుగా ముఖ్యంగా అన్నమయ్య జిల్లా కానీ, చిత్తూరు జిల్లా, నెల్లూరు, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లా ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. ఉదయం ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది, మధ్యాహ్నం ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది. అయినా కానీ వాతావరణం మారి సాయంత్రం రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే సాయంత్రం రాత్రి సమయంలో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు ఉంటాయి. ఈ జిల్లాల్లో అయితే వర్షాలు అయితే సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాల్లో కూడా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు మొదలవబోతున్నాయి. వచ్చే 4-5 రోజులు ఎక్కువ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. వర్షాలు జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండాలి. భారీ వర్షాలు అయితే ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్రలో ఉండే అవకాశం ఉంది. నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా ఈరోజు సాయంత్రం సమయంలో కొన్ని చోట్ల వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. తిరుపతి, చిత్తూరులో కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఎక్కువ ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి నుంచి వర్షాలు అయితే మొదలవబోతున్నాయి. ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్రలో మరొక 4 రోజులు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగుతో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో కొన్ని చోట్ల అక్కడక్కడ మాత్రమే మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాతో పాటుగా నిజామాబాద్, మెదక్ జిల్లాలో కూడా అక్కడక్కడ కొన్ని తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ, అలాగే కరీంనగర్, వరంగల్ జిల్లాలో కూడా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం ఈరోజు ఎక్కువ ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. వచ్చే 5 రోజుల పాటు వర్షాలు జోరైతే పెరగబోతుంది. మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే ఉంటాయి. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల ఉరుముల తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుంది. అక్కడక్కడ పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. వచ్చే 4 రోజులు కొంచెం ప్రయాణాలను కానీ, అలాగే ముఖ్యంగా సూర్యుడు అయితే కొన్ని ప్రాంతాల్లో కనిపించకపోవచ్చు. ప్రయాణాలను అయితే మానుకోండి. అలాగే అందరూ కూడా వర్షాలకైతే రెడీగా ఉండండి. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ ప్రజలు వచ్చే 4 రోజులు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు దంచి కొడతాయి. కొంచెం సేపు వర్షాలు, కొంచెం సేపు గ్యాప్, చల్లటి వాతావరణం అయితే ఉండే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం రాత్రి నుంచి వర్షాలు మొదలవుతాయి. వర్షాలు స్టార్టింగ్ సమయంలో కొంచెం ఉరుముల తీవ్రత, పిడుగుల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. మీకు అప్డేట్ అయితే ఇవ్వకపోవచ్చు, నాకు కొంచెం సమయం లేదు కాబట్టి ఇదే ఈ రోజుకి లాస్ట్ అప్డేట్. రేపైతే వర్షాల గురించి మళ్ళీ ఇస్తాను. Thank you అండి.